ప్రశాంత్ గారు సచిపోయినారా ఎలా చెప్పురా నీ పేరు ఎందుకు వచ్చింది అది ఇప్పటిదాకా చచ్చిపోయిన వాళ్ళంతా మీ ఫ్రెండ్సే కదరా ఏం చేశారా అంత కలిసి వీడియో కూడా వచ్చిందిరా ఇంత ఘోరంగా చంపుతున్నాడు ఎవడు వీడు వీణ్ణి మాత్రం వదలను చెప్పురా నాకేనా తెలుస్తుంది నానా మళ్ళీ ఇంకెందుకు చంపుతున్నాడు ఏమో నానా నాకు మంది అలవాటు కూడా లేదు నానా ఏమైనా ఉన్నాయి లేదక్కా వీళ్ళు చాలా మంచోళ్ళు చంపడం అంటే సరదా అనుకుంటా మళ్ళీ ఎందుకు చంపుతున్నాడు నేను ఎలాంటి నీకు తెలియదా నా గురించి ఊరంతా అడుగు చెప్తారు ఎలాంటి వాళ్ళమని వాళ్ళు తాగుతారు తింటారు ఇంటికొస్తారు వస్తారు అది ఎవరిని ఒక మాట కూడా మాట్లాడు కానీ ఎందుకు బొమ్మలు చంపుతున్నాడు అర్థమే కావడం ఏమో నీ జోలికి వస్తే వదలొద్దు ఏమన్నా నేను చూసుకుంటా ఆ బిడ్డ ఎలాంటి నాకు తెలియదా నీ మీద వాని నీడవనే చంపే అబ్బా దీన్ని మాత్రం నేను వదలను దీని వల్ల మౌలింకి ఎవ్వరు చనిపోవడానికి వీల్లేదు 奥努。I <'ll> know. <laughs>